మీ ఏం IT AI job అయితే join next it challenge. Job తెచ్చుకోండి, 5 లక్షలు తీసుకోండి.
నా పగ తీర్చుకోవడం కోసం ఒక బేవర్ శాతం పంపిస్తే నువ్వు నన్ను మోసం చేసి పక్కింటోడు అల్లుని చేస్తావా?
మిస్టేక్ జరిగిపోయింది. ఈ ఇంట్లోకి వెళ్ళాల్సింది ఆ ఇంట్లోకి వెళ్ళాడు.
రే వెబ్సైట్ వెంకటేశ్వరరావు, నీకు ఈ భూమి మీద సైట్ లేకుండా చేస్తాను.
మీరు ఆయన్ని హత్య చేయటానికి దృష్టి సారించమంటున్నారు.
అలాగే.
మీరు చేయవలసిన పనిని అతి వేగంగా చేయమంటున్నారు.
అలాగే.
క్షమించాలి, మీ నాన్నగారు మిమ్మల్ని ఆగమంటున్నారు.
చాలా తొందరగా చెప్పావమ్మా.
వద్దు నాన్న, నన్ను ఆపొద్దు నాన్న.
మీకు కావాల్సింది ఆవేశం కాదు, ఆలోచన.
ఎస్, నా మిస్టేక్ నేనే దిద్దుకుంటాను.
అంటే ఈడికంటే పెద్ద బేవర్ శాతం నెత్తికి పట్టుకుంటావా?
అవును, బేవర్సులకే బేవర్స్ బద్రి అని ఒక మంచి నీచపు బ్రోకర్ వెధవ.
బ్రోకరా? అయితే ఓకే.
నాకు అలాంటి అలవాటు లేదు.
అరే పొద్దున్నే వేస్ట్ క్యాండిడేట్.
నేనా? ఎందుకు? ఏంటండి పిలిచారు?
Super figure.
నడువు ఓకే, మరి ఫేస్ కనపడదే?
ఈ పిల్లకి కాస్త సిగ్గెక్కువ, ఫ్యామిలీ టైపు, అందుకే నడుము బొట్టు చూపించింది.
మరి ఫేస్ చూడాలంటే?
పైసలు ఇస్తే ఫేస్ ఏంటి, బాడీ వేడి రెండు చూడొచ్చు.
అమ్మా, ఈ పప్పులు నా దగ్గరే ఉడకో. పిల్లని చూపించు, తర్వాత డబ్బులు అడుగు.
ఏమండి ఏమండి, ఒక 500 రూపాయలు అడ్వాన్స్ కొట్టండి. హోటల్ ఫుల్ మూన్ తెలుసా మీకు?
ఫుల్ మూన్ అంటే బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది.
దాంట్లో రూమ్ బుక్ చేయండి.
చేస్తే
కరెక్ట్గా 7 గంటలకి టింగ్ టింగ్ అని అమ్మాయి బెల్ కొడుతుంది.
కొడితే తీస్తే
తలుపు తీయండి, అమ్మాయి లోపల లాక్కోండి, తలుపేసేయండి,
వేస్తే
ఫుల్ ఎంజాయ్.
అమ్మా, నవ్వుల్లో పెట్టేసి డబ్బులు కొట్టేద్దాం అనుకున్నావా? 500 తీసుకుని అమ్మాయి రాకపోతే
చాలా తెలివితేటలు ఉన్నాయి మనకి.
మరి ఏంటనుకున్నావు?
సరే, నాకు నా పైసా ఇవ్వద్దు, మొత్తం డబ్బంతా అమ్మాయికి ఇచ్చేయండి.
అది ఈ మాట చెప్పావు, నమ్మకం కుదిరింది.
ఇంతకీ మన పేరేంటో?
బి బాలరాజు.
బి అంటే?
బురిడి, బురిడి బాలరాజు.
ఫేస్ తగ్గట్టే పేరు. గుర్తుంది కదా? కరెక్ట్గా 7 గంటలకి హోటల్ ఫుల్ మూన్. ఫోటో జాగ్రత్త.
ఓకే, ఇదిగా 7 o'clock కదా?
ఎగ్జాక్ట్లీ.
ఓకే.
Good evening.
Good evening.
నాకు రూమ్ కావాలి సార్.
పేరు?
బాలరాజు.
బురిడి బాలరాజ్?
Yeah.
Room number 22 already book అయింది.
ఆల్రెడీ బుక్ అయిందా? ఎవరు బుక్ చేశారు సార్?
నడుము మడత నళిని. ముందు అడ్వాన్స్ కట్టండి.
ఎంతండి?
ఎన్ని నైట్స్ ఉంటారు?
One full night sir.
అయితే 2000 కట్టండి.
2000? ఇది మరీ ఎక్కువ సార్.
అలాగైతే పక్క హోటల్కి వెళ్ళండి, 200.
వద్దులేండి, ఈ హోటల్లోనే కావాలి. నళిని ఇక్కడే ఉంది కదా. ఇదిగో కీస్ ఇవ్వండి. మరీ టూ మచ్ సార్ ఇది. వీక్నెస్ క్యాష్ చేసుకుంటున్నారు.
నాకు రూమ్ కావాలి.
పేరు?
జోగి.
Kalvakuntla Joginatham, room number 23.
Already నా పేరు మీద రూమ్ బుక్ అయిందా? ఎవరు చేశారు?
నడుము మడత నళిని లేవాయా, అడ్వాన్స్.
నడుము సూపర్గా ఉంది. మనిషి ఎలా ఉంటుందో ఏంటో. పౌడర్ వేస్తా. శభాష్. వచ్చేసినట్టుంది. వస్తున్నా వస్తున్నా వస్తున్నానమ్మా.
Sir, room service. Room service sir.
Room సర్వీసా? అక్కర్లేదు, లేళ్ళు. ఏం లేకుండా రూమ్ సర్వీస్ ఏం చేస్తాడు వీడు? ఎన్నాళ్ళో వేచిన హృదయం ఈనాడే ఎదురవుతుంటే ఇంకా రాదు, ఇంకా రాదు, ఇంకా రాదు. వచ్చేసినట్టుంది. కరెక్ట్ గా మాటల్లోనే వచ్చేసింది.
Sir, housekeeping sir, room clean చేస్తాను.
హౌస్ కీపింగా?
అవును సార్.
రూమ్ క్లీన్ చేస్తావా?
Yes sir.
బానే ఉందిగా రూము.
అవును సార్.
అక్కర్లేదు లేవా, ఎడవే బాబు, వెళ్ళు.
ఓకే సార్.
రూమ్ క్లీన్ చేస్తానంట, రూమ్ క్లీన్. టెన్షన్ తట్టుకోలేక నేను చేస్తుంటే. ఓ రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, రామ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ. వచ్చిందిలే వచ్చిందిలే. 1 minute 1 minute, వచ్చేస్తాను వచ్చేస్తాను. 1 minute. అరే వస్తున్నాను, కంగారు ఎక్కువ. దా.
Laundry sir.
ఏం బాబు?
Laundry sir.
ఉతికేయండి నన్ను, ఉతికేయండి నన్ను, ఉతికేయండి బాబు.
ఇస్త్రీ వద్దా సార్? ఇస్త్రీ సార్.
పడుకోబెట్టి ఇస్త్రీ చేయి నన్ను. ఎలా ఎలా? చి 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 చి, సొమ్ము పోయి దుమ్ము పట్టడం అంటే ఇదే. వస్తుంది వస్తుందిలే, కంగారు ఎక్కువ నీకు, కంగారు ఎక్కువ దరిద్రుడా. రావేనా చెల్లియా చెల్లియా రావేనా వచ్చేసింది. ఈసారి వచ్చేసిందిలే, ఈసారి వచ్చింది. ఆ దా దా దా.
Body massage sir.
Body massage చేస్తావురా నువ్వు?
అవును సార్.
ఓ పని చేయరా, నువ్వు పడుకోరా, నేను బాడీ మసాజ్ చేస్తాను. పడుకో, పడుకోండి. నువ్వు హౌస్ కీపింగ్ తోడు, రూమ్ సర్వీస్ తోడు, రండిరా, బాడీ మసాజ్ చేస్తాను. అమ్మా, రూమ్ రేట్ కట్టించాడు, 2000 అడ్వాన్స్ తీసుకున్నాడు. ఎక్కడా సొట్టబొగలాడు? వాడు కనపడితే చెప్తా, వాడిని వదిలిపెట్టను. ఎక్కడున్నాడో ఏమో. అయ్యో.
ఏం గురు, ఎన్ని రూములు బుక్ అయినాయి?
మొత్తం అన్నీ బుక్ అయిపోయినాయి.
<laughs> చూసారా, ఈగలు కొట్టుకుంటున్నా మీ హోటల్ని ఎంత హౌస్ఫుల్ చేశాను.
You are great sir, thank you.
<laughs> Thank you. నా కమిషన్ నాకు కొట్టేస్తే నేను జంపు కట్ట బరువుగాను. Thank you.
Okay sir.
ఇదేంటిది, మన వెనక పోలీస్ జీప్ కదా రావాల్సింది, అంబులెన్స్ వస్తుంది. ఇదేంటి అయిపోయింది? కొంప తీసిన కిడ్నీలు అమ్మారు కదా.
హలో బద్రి,
నువ్వా? నీకేమైంది అంబులెన్స్ ఎక్కావు?
నువ్వు ఎక్కు, నీతో మాట్లాడాలి.
నీతో మాట్లాడితే నాకేంటి లాభం?
కోటేశ్వరుడు కల్లుని చేస్తానయ్యా.
రియల్లీ? ముద్దు వస్తారా వెబ్సైట్?
కమాన్ కమాన్.
పద పద పద.
కంగ్రాచులేషన్స్, నువ్వు జనాన్ని చాలా బాగా మోసం చేస్తున్నావు.
కరెక్టే అని అంటున్నారు.
మీరు సిబిఐయా?
కాదు, నీ party RBI, Reserve Bank of India, full cash party.
నేను చెప్పినట్టు నటించావంటే నీకు 1,00,000 రూపాయలు ఇస్తాను.
జీవించావంటే కోటి రూపాయలు ఇస్తా.
అంటే మీరు హోటల్ కడుతున్నారా?
పని పూర్తయితే నువ్వే కట్టుకోవచ్చు. 5 స్టార్.
మటర్లు మానభంగం తప్ప ఏమైనా చేస్తాను.
అవేవి కావు.
అవైతే నీకు ఎందుకు ఇస్తావయ్యా స్వామి?
మా నాన్నకు జరిగిన అన్యాయానికి నువ్వు పగ తీర్చుకోవాలి.
పగ పగ.
మీ నాన్నకి అన్యాయం జరిగితే నే పగ తీర్చుకోవడం ఉంటాయి బాబు. మీది రాయలసీమ
ఏరియా ఏంటన్నది కాదు, పని ఏంటన్నది ముఖ్యం. వాడు నన్ను పెళ్లి పెట్లు ఎక్కిస్తాడనుకుంటే మా నాన్నను పాడెక్కించబోయాడు.
ఓహో,
ఆయన ఊరికే వదిలిపెట్టను. ఇలా రా.
మ్యాటర్ మొత్తం అర్థమైపోయింది. వాడి యాక్షను, మీ రియాక్షను, నా direction. Start camera action.
Director Shankar Manivarma, Shankar Manivarma, director Shankar Manivarma, Shankar Manivarma, Shankar Manivarma, director Shankar Manivarma,
Thank you, thank you guys. Okay okay. ఏడు వచ్చాడా? అమ్మయ్యా, దిగాడు బకరాగాడు.
మన రోడ్డు కట్టంగా మన ఇంటి ముందు ఏమిటాయి గొడవ?
Shooting sir,
shoot చేస్తున్నారా? ఎవరిని?
cinema shooting sir.
Cinema shooting ఎన్నాళ్ళ నుంచో చూద్దాం అనుకున్నాను. హీరోయిన్ ఎవరో? లేవండి, లేవండి, లేవండి.
You see Miss Kajol, I'm blasting that palace. Hero is coming.
ఆగు, శంకరమణి వర్మ అంత పెద్ద డైరెక్టరా?
అవును సార్, హాలీవుడ్ లో 6 హిట్స్ ఇచ్చి బాలీవుడ్ లో రికార్డ్ సృష్టించి మన ఆంధ్ర కోసం వచ్చిన దర్శక డైనమేట్ సార్.
అబ్బా, ఈడేనా?
అడుగో.
చూడమ్మా, మీ నాన్న నీ పెళ్లి ఒప్పుకోలేదు. క్లోజ్ షాట్ లో బాధ వేసింది, లాంగ్ షాట్ లో బయటకు వచ్చావు, ట్రాలీ షాట్ లో కోపంగా ఇంటి వైపు తిరిగి చూశావు.
నీ కళ్ళల నుంచి గ్రాఫిక్ రెసెస్ వెళ్ళి మీ నాన్నగారి ప్యాలెస్ ని బ్లాస్ట్ చేసేసింది.
ఫ్యాంటాస్టిక్ సార్, ప్రేమకి ఎంత పవర్ ఉందో చూపించారు.
<laughs> It's okay man. Blast చేయడానికి బిల్డింగ్ ఈ సిటీలో ఎక్కడ ఉందో చూడండి. దాని కాస్ట్ మినిమం 5 crores ఉండాలి.
అంత కాస్ట్ ఎందుకు సార్?
ఇంకెప్పుడు రా తెలుగు సినిమాలు ఇంగ్లీష్ రేంజ్కి వెళ్ళేది? You know one thing, in this film remake in Telugu in Titanic, పడవ ఎక్కు మునుగు. <laughs> How is my title? Very good, no?
Yes sir.
Yeah, thank you. Mister Prem, we are actually in the crane, the camera like this, like this, go up, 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 calm down, calm down, that position.
website web ఒరే site.
Okay.
బాబు,
Oh, నువ్వా?
మీకోసం ఎక్కడెక్కడ వెతకను.
ఇప్పుడు కనిపించాను కదా. ఏ విషయం నాకు సింగిల్ లైన్లో చెప్పు.
మీ పెళ్లి గురించి మీ నాన్నగారు తెగ బెంగ పడిపోతున్నారు.
అమ్మాయి నచ్చాలి కదా. నేను తీసే 100 కోట్ల సినిమాలో హీరోయిన్ గురించి నేను కాంప్రమైజ్ కాలేదు. నాతో 100 ఏళ్ళు కాపురం చేసే అమ్మాయి గురించి నేను కాంప్రమైజ్ ఎలా అవుతాను? What I'm saying, understand?
Sir, shot ready sir.
Okay mister Prem, you fix the Shakeela crane.
It's not Shakeela sir, Akela.
Oh, Akela, okay, right, you fix there. Okay
Okay okay sir.
మీ పెళ్లి గురించి మీరు ఏమైనా డిసైడ్ చేస్తే.
okay okay, cancel that marriage. Kajol, come with me.
అసలు నీకు బుద్ధి ఉందా?
ఏమైంది?
ఇలాంటి డైరెక్టర్ నాకు అల్లుడు కాదు. ఎక్క దిక్కుమాలిన సంబంధాలు తెస్తావేమిటే?
హలో, ఆశకు కూడా ఓ హద్దుండాలా. ఆయన ఎవరనుకున్నావు?
ఎవరు?
బొబ్బిలి రాజా గారి ఏకైక కుమారుడు.
అలాగా? ఏమైనా నీకు దండం పెడతాను, నీ కాళ్ళు పట్టుకుంటాను, ఆస్తి మొత్తం నీకు రాసిస్తాను. ఎలాగైనా ఇతన్ని నా అల్లుడిగా కుదరయ్యా.
నేను కుదిరేస్తాగా, నువ్వు కొంచెం సెటిల్ అయిపో ముందు.
Yeah, break.
బ్రేకా? ఏమయ్యా బ్రేక్ అన్నాడు, ఏదో విరిగింది.
ఏం విరగలా, చెప్పింది ఎవరో కాదు, డైరెక్టర్ గారే.
అలాగా?
బ్రేక్ అంటే ఓ గంట రెస్ట్ తీసుకుంటారన్నమాట.
ఆ రెస్ట్ ఏదో మా ఇంట్లో తీసుకోమను. పైన ఎండ, లోపల చెమట. అక్కడైతే మా అమ్మాయితో సేవలు కూడా చేయిస్తాను.
ఆడే పెద్ద బ్రోకర్ అనుకుంటే ఆడికంటే ఈడు ఇంకా పెద్ద బ్రోకరు.
ఎలాగైనా ఏదో గొణుగుతున్నావు,
మీ మంచితనాన్ని మనసులో స్మరించుకుంటున్నాను.
పైకి కనపడవు కానీ నువ్వు అలాంటి వాడివేనయ్యా.
Hello, yeah, who is this? Oh, Bachchan. Yeah, how are you? Yeah, I saw your black movie is very good. Yeah, I'm coming next month Bombay.
black కొత్త cinema.
Will do next movie white. Okay, yeah. Assistant, చెమట పట్టింది, 500 రూపాయల నోటి.
చెమట పడితే 500 నోటు ఎందుకు?
మోహం కడుక్కుంటే 1000 రూపాయల నోటుతో తుడుచుకుంటాడు.
వామ్మో, ఇలాంటి వాడి నాకు అల్లుడు కావాలి. ఇది నీ చేతిలోనే ఉంది, నీ సైట్లోనే ఉంది, నీ వెబ్లోనే ఉంది, నువ్వే.
సరే సరే, నీ అదృష్టం ఎలా ఉందో పరీక్ష చేద్దాం.
Thank you.
Actually we're planning in songs in USA.
Babu, వీరు చిన్నబాబు గారని
Yes, hi.
నమస్కారం.
నాకు బాగా కావలసిన వారు.
నేను చెప్పాను కదా బయట ప్రొడ్యూసర్ సినిమాలు నేను చేయనని.
ప్రొడ్యూసర్ కాదు, పక్కింటి ఓనరు.
ఓహో, డబ్బులు కావాలా?
మిమ్మల్ని వచ్చి ఒక గంట సేపు వాళ్ళతో రెస్ట్ తీసుకోమంటున్నారు.
ఓకే.
పైగా మీకు పిచ్చ ఫ్యాను.
ఓహో, ఫ్యాన్ సరే, ఇంట్లో ఏసీ ఉందా?
ఏదో ఏసీ ఏమిటి, బ్రహ్మాండమైన అమ్మాయి ఉంటే.
What
split వేసి ఉందంటున్నాడు.
you mean split?
Yeah yeah yeah, ఒళ్ళు దగ్గర ఉంచుకుని మాట్లాడు.
Okay, yeah, I'll come just. Hello, Kaun?
రండి రండి.
Oh, Shahrukh. Yeah, shoot.
షారుఖే బాబోయ్.
Yeah yeah yeah.